పెళ్లైన గంట వ్యవధిలోనే ఇద్దరు నవవధువులు మృతి చెందిన ఘటన అయితే మాత్రం కర్ణాటక రాష్ట్రంలో జరిగింది. త్యంబరహల్లికి చెందినటువంటి లిఖితశ్రీ, నవీన్ బాబు ఇద్దరు కూడా నవవధువులు. అయితే అదే గ్రామంలో స్థానిక కళ్యాణ మండపంలో వీరి వివాహ మహోత్సవం అయితే మాత్రం అంగరంగ వైభవంగా జరిగింది. బంధుమిత్రులు అలాగే స్నేహితులు అందరూ కూడా ఈ యొక్క వివాహ వేడుకలో పాల్గొని అందరూ కూడా చాలా సంతోషంగా గడిపారు. అయితే పెళ్ళైనటువంటి గంట వ్యవధిలోనే ఇద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు పొడుచుకున్నారు. అది ఎట్లా అంటే ఈ నవీన్ బాబు మేనమామ ఇల్లు అయితే మాత్రం ఈ కళ్యాణ మండపం పక్కనే ఉండటంతో ఆ మేనమామ ఇంటికైతే మాత్రం ఈ నవదంపతులు ఇద్దరు వెళ్ళటం జరిగింది. అక్కడ కొంచెంసేపు సేద తీరుదామన్న ఉద్దేశంతో అక్కడ టీ తాగటం జరిగింది. ఇక ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు నవవధువులు ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళటం జరిగింది. మాట్లాడుకుంటున్నారని చెప్పేసి అక్కడ బంధువులందరూ కూడా బయట వెయిట్ చేస్తున్నారు. ఈ లోపులోనే చాలాసేపు అవుతుంది కానీ ఎవరూ బయటికి రావట్లేదు. ఈలోపు ఆ మేనమామ కూతురు, నవీన్ మేనమామ కూతురు అయితే మాత్రం కిటికీలోంచి తొంగి చూడటం జరిగింది. అక్కడ రూమ్లోంచి ఏం జరుగుతుందా అన్న ఉద్దేశంతో. అయితే ఒక్కసారిగా నవీన్ బాబు అయితే మాత్రం ఆ లిఖితశ్రీని కొడవలతోటి దారుణంగా హతమారుస్తున్నటువంటి ఘటన అయితే చూసి ఆ కేకలు పెట్టడంతో బంధువులందరూ వచ్చి చూసేసరికి ఇటు నవీన్ బాబుకి కత్తిపోట్లు ఉన్నాయి. అలాగే లిఖితశ్రీ కూడా అపస్మారక స్థితిలో పడటంతో బంధువులందరూ కూడా హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అప్పటికే లిఖితశ్రీ చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగింది. ఇక నవీన్ బాబుని అయితే మాత్రం ఇక వేరే ప్రభుత్వ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి తరలించే తర్వాత అక్కడ చికిత్స అందించడం కోసం, మెరుగైన చికిత్స అందించడం కోసం తరలించగా అక్కడ చికిత్స పొందుతూ ఆయన కూడా మరణించడం జరిగింది. మొత్తానికి ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఈ ఘటన అయితే మాత్రం కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా అయితే మాత్రం తీవ్ర సంచలనం అయింది. ఎందుకు ఈ ఘటన జరిగింది, అసలు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సమయంలో ఆ మారణాయుధాలు కొడవళ్ళు ఎందుకున్నాయి అక్కడ అనేది కూడా పోలీసులు అయితే మాత్రం ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ ఘటన అయితే మాత్రం ఎవరికి కూడా అంతుపట్టట్లేదు. ఎందుకు వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకున్న సమయంలో ఎందుకు ఇద్దరి మధ్య ఏమన్నా ఘర్షణ జరిగిందా, లేకపోతే ముందే ఇద్దరికి ఘర్షణ వాతావరణం అంటే ఇద్దరికి ఏమన్నా అండర్స్టాండింగ్ లేదా అనేది కూడా పోలీసుల ఎంక్వైరీలో తేలనుంది. మొత్తానికి ఈ ఘటన అయితే మాత్రం కర్ణాటక వ్యాప్తంగా సంచలనం రేపింది.